హలో ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే విఘ్నేశ్వరుడి పండుగ వస్తుంది కదండి, గణేష పండుగ. అందుకు వీళ్ళు రెడీ చేస్తున్నారు ఆడవాళ్ళంతా కలిసి పందిలు వేయడానికి. గుంజ అయితే ఈశాన్య మూల నాటుతున్నారు. ఇది రైల్వే కోడూరు జగడంపల్లి అండి. ఇక్కడ కూడా నన్ను పిలిచారు కాబట్టి నేను వచ్చాను. ఒక చేయి వేస్తే మంచిదనేసి ఇక్కడ కూడా వచ్చానండి. చూడండి, ఇక్కడ ఉండే వాళ్ళు ఐదు మంది ముత్తైదులు బాగా పూజ చేయించుకొని వాళ్ళు బాగా చేస్తున్నారు. భూదేవి తల్లికి బాగా చేశారు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వాటిల్లో నన్ను పిలిస్తే తప్పకుండా నేను హాజరవుతానండి. ఎక్కడున్నా సరే నాకు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా నేను దేవుడి విషయంలో అందరికి కూడా సహాయం చేయగలుగుతాను. ఇదండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చివరిగా చూడండి, బాగా హారతి ఇచ్చి గంట కొట్టి అన్నీ చేస్తున్నారు. ఈ ఆడవాళ్ళు మాత్రమే చేసుకుంటున్నారు. Okay, bye friends.